ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వార్త, పోస్ట్ ఆఫీస్లో ఖాతా ఉన్న వారికి నిర్మలా సీతారామన్ ఊహించని శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అయితే ప్రభుత్వం మరియు ప్రైవేటు బ్యాంకుల వంటి పోస్టాఫీసులు అనేక రకాల పొదుపు పథకాలు అందిస్తాయి. ఈ స్కీమ్లలో కొన్ని అధిక వడ్డీ రేట్లను అందిస్తాయి. తద్వారా కస్టమర్లు తమ రాబడిని పెంచుకోవాలనుకునే వారికి అది ఇది అద్భుతమైన ఎంపిక. ఇటీవలి పరిణామంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పోస్టాఫీసులో ఖాతాలు కలిగి ఉన్న వారికి ఊహించని ప్రయోజనాన్ని ప్రకటించారు. జూలై ఒకటి నుండి ఆకర్షణీయమైన రాబడిని అందించే ప్రత్యేక రికరింగ్ డిపాజిట్ పథకంతో సహా అనేక కొత్త పద్ధతులు ప్రవేశపెట్టారు. పోస్టాఫీస్ రికరింగ్ డిపాజిట్ పథకం ప్రతి ఒక్కరికి పొదుపును అందుబాటులోకి తీసుకురావడానికి రూపొందించబడింది. పెద్ద మొత్తంలో డబ్బు అవసరమయ్యే సాంప్ర సంప్రదాయ పెట్టుబడుల మాదిరిగా కాకుండా ఈ ఆర్డీ పథకం వ్యక్తులను కనీస మొత్తాల మొత్తాలతో పెట్టుబడి పెట్టడానికి అనుమతిని ఇది అందిస్తుంది. అయితే తక్కువ పన్ను ప్రభావంతో సురక్షిత పెట్టుబడులు, మెచ్యూరిటీ మొత్తంపై హామీ ఇవ్వబడిన రాబడి, ఖాతా తెరవడం మరియు పెట్టుబడి కోసం అవాంతరాలు లేని ప్రక్రియ. మరి పోస్టాఫీస్లో ఆర్డీ పథకాన్ని ఎందుకు ఎంచుకోవాలి అంటే, కొత్తగా ప్రారంభించబడిన ఆర్డీ పథకం అధిక రాబడితో స్వల్పకాలిక పెట్టుబడులకు కోరుకునే వ్యక్తులకు అను అనుకున్న అనువైనది. ఈ పథకం ఎందుకు ప్రత్యేకంగా ఉందో ఇక్కడ ఉంది చూడండి. అధిక వడ్డీ రేటు: పెట్టుబడిదారులు ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ రేటును పొందవచ్చు. ఇది బ్యాంకులు అందించే అనేక సారూప్య పథకాల కంటే ఎక్కువ. స్వల్పకాల వ్యవధి: కేవలం ఐదేళ్ల నిబద్ధత త్వరిత త్వరిత రాబడిని కోరుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఫ్లెక్సిబుల్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు: పరిమిత ఆర్థిక వనరులు ఉన్నవారు కూడా పాల్గొనవచ్చని నిర్ధారిస్తూ మీరు కేవలం వంద రూపాయలతో ప్రారంభించవచ్చు. ఒక ఉదాహరణకి నెలవారీ పెట్టుబడ పెట్టుబడి ఎనిమిది వందల నలభై అయితే వార్షిక సహకారం పదివేల ఎనభై. ఐదు సంవత్సరాలతో మొత్తం పెట్టుబడి యాభై వేల నాలుగు వందలు. మెచ్యూరిటీ మొత్తం డెబ్బై రెండు వేల ఆరు వందల అరవై ఐదు, అంటే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీతో ఇస్తారనమాట. ఈ గణన ప్రధాన మొత్తాన్ని అయితే పోస్ట్ ఆఫీస్ ఆర్డీ పథకం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే, ఫ్లెక్సిబుల్ ఇన్వెస్ట్మెంట్ మొత్తాలు. మీరు కనీస డిపాజిట్ వంద రూపాయలతో ప్రారంభించవచ్చు. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. గరిష్ట పరిమితి లేదు కాబట్టి మీరు కోరుకున్నంత పెట్టుబడి పెట్టవచ్చు. పెట్టుబడులకు అధిక భద్రత: ఈ పథకం మీ నిధుల భద్రతకు హామీ ఇస్తుంది. మీరు ఎలాంటి నష్టాలు లేకుండా మీ రాబడిని ఎంచుకోవచ్చు. సులువు యాక్సెస్: ఖాతాను తెరవడానికి మీ సమీపంలోని పోస్టాఫీస్ శాఖను సందర్శించండి. ప్రక్రియ సూటిగా ఉంటుంది మరియు మీ మీరు మీ పెట్టుబడి ప్రయాణాన్ని వెంటనే ప్రారంభించుకోవచ్చు. పన్ను ప్రయోజనాలు: ఈ పథకం అద్భుతాన్ని రాబడిని అందజేస్తుండగా ఇది కనీస పన్ను బాధ్యతలతో వస్తుంది. ఇది పన్ను సమర్థవంతమైన పొదుపు ఎంపిక చేస్తూ చేసుకోవచ్చు. ఎందుకు ఈ ప్రకటన గేమ్ చేంజర్ అంటే, సురక్షితమైన మరియు అధిక రాబడి పెట్టుబడులను ఇష్టపడే వ్యక్తులకు ఈ కొత్త ఆర్డీ పథకం ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. చిన్నగా ప్రారంభించే సౌలభ్యం మరియు పోస్టాఫీస్ విశ్వసనీయత యొక్క హామీతో అనుభవజ్ఞులైన మరియు మొదటిసారి పెట్టుబడిదారులకు ఇది ఆకర్షణీయమైన ఎంపిక. అదనంగా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధిక వడ్డీ రేటు దీనిని సాంప్రదాయ పొదుపు ఖాతాలు మరియు బ్యాంకులు అందించే ఫిక్స్డ్ డిపాజిట్ల నుంచి వేరు చేస్తుంది. ఇది నేటి మార్కెట్ అన్నమాట. మరి పోస్టాఫీస్ ద్వారా ఈ కొత్త ఆర్డీ స్కీమ్ను ప్రవేశపెట్టడం ద్వారా ఖాతాదారులు తమ పొదుపులను సురక్షితంగా పెంచుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. చిన్న మొత్తాలతో ప్రారంభించడానికి సౌలభ్యం, మెచ్యూరిటీపై అధిక రాబడి మరియు కనిష్ట పన్ను చిక్కులతో ఈ పథకం తమ పెట్టుబడులను ఎక్కువగా ఉపయోగించాలనుకునే వారికి ఖచ్చితంగా సరిపోతుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఆలోచించినట్లయితే ఇది ఇది మంచిది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది thanks for watching. Please like, share and subscribe.